ఏ బావా పట్టుకోవాడిని కొంచెం కంట్రోల్ చేయి బావా, తలనొప్పి వచ్చేస్తుంది.
ఎక్కనే ఎక్కనే పాపం ఇది దెబ్బ తగిలిచ్చింది. మౌలి చెప్పులతో ఎక్కలేకపోతే చెప్పులు తీసి అమ్మా.
ఏ స్లోగా ఎక్కండి,
ఇది శాంతి ఒక్కసారి మన ఇద్దరం స్టార్టింగ్ మాట్లాడదాం. ఆగు ఇలా.
అది ఆఫ్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే సండే స్పెషల్ కింద పిల్లల్ని పిక్నిక్కి తీసుకొచ్చామండి.
బొజ్జన్న కొండకు వచ్చాం మేము.
బొజ్జన్న కొండకు వచ్చాం. మా అనకాపల్లిలో ఫేమస్ మాట బొజ్జన్న కొండ.
పైకి
పిల్లలందరూ చూసారా మెట్లు ఎక్కుతున్నారు. ఇంక ఇక్కడ నుంచి మేము రావడం ఉదయం 11 గంటలకు వచ్చామండి. కాకపోతే అప్పుడు ఎండ ఎక్కువ ఉందని అలా తిరుగుతూ కొంచెంసేపు ఫుడ్ అది తిని బయట చెట్ల దగ్గర ఇప్పుడు ఎంజాయ్ చేసి ఇప్పుడు 4 అవుతుంది. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. ఈ 4 మెట్లు ఎక్కేసరికి ఆవేశం వచ్చేస్తుందండి. శాంతి మొహాలు చూసారు ఎలా అయిపోయాయో.
రండి
మొత్తం శాంతి మేము అందరం కూడా పైకి ఎక్కుతున్నాము. మీకు పైన కూడా అంతా చూపిస్తాను. చూసారు గాలి ఎంత బాగా వేస్తుంది అసలు. అందరూ ఎండకి వెళ్తున్నారు ఏంటి అన్నారు కానీ ఇక్కడే చల్లగా ఉందండి ఇంటి దగ్గరికి అంటనా. మీకు ఇప్పుడు ఇదంతా కూడా బొజ్జన్న కొండ అంతా మెట్ల ల్యాండింగ్ అంతా చూపిస్తానండి. సరేనండి, నాతో పాటు వచ్చేయండి, మీ అందరికీ చూపిస్తాను.
రండి, అందరికీ చూపిస్తా. నా తీసి పెడతా పైకి.
శాంతి నేను పట్టుకొని ఎక్కాల, నువ్వు పట్టుకొని ఎక్కు. నాకు అసలే
మొన్న చూశారు కదండి, అదంతా కిందని చూశారు కదా. ఇప్పుడు కొండ పైకి ఎక్కుతున్నదండి.
మా పాప పడింది ఆడి ఆడి రోజు
ఇది మొన్న చూసిన దానికి
అయినా సరే
పాపము అన్న చూడాలని చాలా ఆతృతగా పైకెక్కుతుంది చూడండి.
బొజ్జన్న కొండ సెకండ్ బిట్ అండి ఇది. ఇంకా కిందనంతా అయిపోయింది, ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. కానీ మెట్లు కొంచెం ఎత్తుగా ఉన్నాయండి, ఎక్కడం చాలా కష్టమైంది. పాపం మౌలికకు ఒకటి కాలుకి దెబ్బ తగిలేసింది కదా, అందువల్ల మౌలిక కూడా పాపం అసలు ఎక్కలేకపోయిందండి. ఇంక నేను కూడా అస్సలు ఎక్కలేకపోయాను.
మెట్లు ఎక్కడం చాలా కష్టంగా ఉందండి,
నాకు కొంచెం ముడుక్కి చిన్న ప్రాబ్లం ఉందండి, దానివల్ల నేను అస్సలు ఎక్కలేకపోయాను.
చాలా హైట్
ఇంకా మెట్లు కూడా కొంచెం ఎత్తెత్తుగా ఉండడం వల్ల, అందులో బాగా హైట్గా ఉండడం వల్ల అదేమైందంటే కొంచెం ఆవేశంలా వచ్చేసిందండి.
ఉంది. నా వల్ల కాదు. అమ్మో చాలా ఎత్తున్నాయే,
ఇంకా వీళ్ళందరూ కూడా చాలా స్పీడ్గా ముందు వెనక్ సైడ్కి వెళ్ళిపోయారండి, బ్యాక్ సైడ్కి వాళ్ళ డాడీతోని.
లైటింగ్ పెడతారు నైట్ టైము.
మౌలిక కూడా మాతో పాటు కాలుకి కొంచెం దెబ్బ ఉండడం వల్ల స్లోగా ఉంది, లేదంటే అది కూడా పరిగెట్టేస్తుంది. చూసారా మీకు ఇక్కడే ఇది స్టార్టింగ్ పాయింట్. అక్కడ మీకు విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, బుద్ధుడి విగ్రహాలు. అదేనండి మొత్తం కొండ, అదే బుద్ధుడు విగ్రహాలది ఉన్నదే మనకి బొజ్జన్న కొండ కింద వచ్చిందండి. మరి దాని చరిత్ర నాకు తెలియదండి, అందువల్ల మేము చిన్నప్పటి నుంచి మాకు తెలిసిందే నేను చెప్తున్నాను. ఇంకా చూసారా ఈ సైడ్ మౌలిక ఉన్న సైడ్ మెట్ల దగ్గర మా బావ వాళ్ళు పైకి ఎక్కేస్తున్నారు. నేను చూడండి ఒక పెద్ద ముసలిదానిలా స్లోగా ఎక్కుతున్నాను, కానీ గాలికి మనిషిని
ముసలిదానిలో ఎక్కుతుంది చూడండి ఫ్రెండ్స్,
చాలా మెట్లు ఎత్తుగా ఉన్నాయండి, ఆవేశం వచ్చేస్తుంది.
తోసేసినట్టు అయిపోయిందండి. మెట్లు కూడా అసలు ఎక్కలేకపోయాము. కానీ నిజంగానండి వారానికి ఒక్కసారైనా సరే, వారానికి ఒకసారి అంటున్నాను, నెలకు ఒక్కసారైనా సరే ఇలాంటి ప్లేసులకు వెళ్ళాలండి.
వ్యూ చూడండి.
అసలు అన్నీ మర్చిపోయి అంత ప్రశాంతంగా
ఇటు
హ్యాపీగా ఎంజాయ్ చేసాం అసలు.
ఇటు వెళ్ళాలి, ఇటు రండి, చూపెడతా, ఫోటో తీస్తా.
మాకు చాలా బాగా అనిపించిందండి. ఇంకా అందరూ కూడా మా బ్యాక్ సైడ్కి వెళ్ళారండి. నేనైతే బ్యాక్ సైడ్కి వెళ్ళలేకపోయాను.
బాగుంటుందిరా,
నేను ఆ ఫస్ట్ రౌండ్ వరకే వెళ్ళాను. కానీ మా అనకాపల్లి బొజ్జన్న కొండ అండి, ఇది నైట్ టైం కూడా చాలా బాగుంటుందంటండి లైటింగ్ అదిని. కానీ నైట్ టైం అంత మనకి కొంచెం భయంగా ఉంటుంది కదండి, కొండ ఏరియా కదా అందువల్ల.
చూడు మౌలి.
కానీ ఈవినింగ్ టైంకి ఆ టైంకి ఎంత బాగా చల్లబడి చాలా బాగుందండి అసలు. పాపం మౌలిక స్లోగా ఎక్కుతుందండి, అస్సలు ఎక్కలేకపోయింది.
తిరగొట్టు
ఇంకా శాంతి కూడా మాతో పాటు ఉండిపోయిందండి. తర్వాత మేమిద్దరం ఇటు ఉన్నాక అప్పుడు శాంతి మౌలిక కూడా పైకి వెళ్ళారు.
కావేసిన
నేనైతే టర్నింగ్ కూడా మీకు ఎక్కుదాం అనుకున్నాను, కానీ నాకు ఆ హైట్స్ అంటే నాకు చిన్నప్పటి నుంచి పడదండి. హైట్స్ ఎక్కితే నాకు కళ్ళు తిరుగుతున్నట్టు ఉంటాయి. అందువల్ల నేను ఇంకా ఎక్కువ షూట్ చేయలేకపోయాను కూడా ఈ ప్లేస్ అంతా. కానీ అది చూడండి వ్యూ అంతా ఎంత బాగుందో.
తీసాను ఫోటో
ఇంకా వాళ్ళందరూ అంతకంటే ఇంకా పైకి బ్యాక్ సైడ్కి కూడా వెళ్ళారండి.
తీసాను
అసలు కొత్తగా హైట్స్ అవి అలవాటు ఉన్న వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. అసలు అంత బాగుంది. అసలు ఎంత
వీడియో పెట్టి తీసాను.
చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. కిందన వీళ్ళు వచ్చి లోపల నేను అక్కడికక్కడ ఆ ప్లేస్ అంతా కూడా అలా తిరుగుతూ ఉన్నాను. నేను ఒక్కదాన్ని ఉండడం వల్ల కొంచెం భయంగా కూడా అనిపించింది. మీరు చూస్తే కనుక నేను ఆ లోపలికి కూడా వెళ్ళలేదండి. ఆ ముందు నుంచే మీకు చూపించాలని ఆ వీడియో అలా తీసుకొని వచ్చేసానండి. ఆ లోపలికి స్వరంగంలో ఒక గదిలా ఉంటుందండి. ఆ లోపలికి వెళ్ళడానికి కూడా అంత భయం వేసింది. ఇన్నాళ్ళైతే ఓపెన్గా ఉండేదండి. ఇప్పుడు ఇక్కడ వజ్రాలు అవి పడుతున్నాయని పుకారు వల్ల ఇక్కడ అదేంటి లంకెల బిందెలు అవి ఉన్నాయని అనగానే అప్పటి నుంచి తవ్వడాలు అవి స్టార్ట్ చేస్తారండి. అందువల్ల ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయి మొత్తం కూడా కంచి కింద వేస్తారండి బొజ్జన్న కొండ అంతా కూడా. అప్పుడు రాజుల కాలం నాటిది కదండి ఇదంతానా. నిధులు అవి ఉన్నాయని మా చిన్నప్పటి నుంచి కూడా పుకారండి. అందువల్ల ఇక్కడ ఎవరు తవ్వకాలు అవి చేయకుండా, మన చరిత్రలను ఎక్కడ ఇది స్మాష్ చేయకుండా, ఇది గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళి ఒక స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏది కూడా వాటర్ బాటిల్ ఒక్కటి తప్ప ఏమీ లోపలికి పట్టుకెళ్ళకూడదండి. కానీ బాగా మెయింటైన్ చేస్తున్నారండి. కింద పార్క్ అంతా కూడా చూశారు కదా మీరు. పార్క్ కానీ చూడకపోతే మా బొజ్జన్నకొండ ఫస్ట్ బిట్లో ఉంది చూడండి పార్కు ఇవన్నీ కూడా. మేమంతా ఎంజాయ్ చేసిందంతా కూడా ఫస్ట్ బిట్లో ఉంటుంది. మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మటుకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా శాంతి పిల్లలు కూడా కిందనంతా కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఆ లోపలికి వెళ్ళడానికి కూడా ఈ లోపు వీళ్ళు పైకి ఎక్కేశారు. నేను ఆ పైకి ఎక్కుదామని ట్రై చేశానండి. అక్కడ టర్నింగ్ దగ్గర ఒక కొంత ఎక్కాక ఒక టర్నింగ్ దగ్గర అయితే మటుకు హ్యాండిల్ లేదండి. హ్యాండిల్ ఉన్నంత వరకు ఎక్కడానికి ట్రై చేశాను కానీ ఇంక అక్కడ నాకు టర్నింగ్ తిరగలేకపోయాను. పిల్లల మటుకు ఎంత స్పీడ్గా ఎక్కేశారో, కానీ చాలా భయం వేసిందండి నాకు. ఇంకా అక్కడ నేను అటు కదలకుంటూ ఇటు కదలకుండా ఉండిపోయాను. చూసారా పిల్లలు అప్పుడే పైకి ఎక్కేశారు కూడానా.
ఇంకా నేను అటు దిగలేకపోయాను కూడానండి ఆ టర్నింగ్ దగ్గర. ఆ పైన గది కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అక్కడి నుంచి ఇంక మా బావ వచ్చి చేపట్టుకొని నెమ్మదిగా కిందకి దిగామండి. గాలి ఎలా అంటే ఒక మనిషిని తోసేస్తున్నట్టండి గాలి. కానీ చాలా డేంజర్గా అనిపించింది గాలి ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా మా బావ నా చేయి పట్టుకొని తీసుకొచ్చేసాడండి కిందకి. ఇంకా శాంతి ఎక్కడానికి ట్రై చేసిందండి. నేను చూసారా ఇంకా ఆ టర్నింగ్ పట్టుకున్నాను, అక్కడే ఉండిపోయానండి, అస్సలు కదలలేదు. అంత భయం వేసింది. మా యశు కూడా చూసారు ఎంత స్పీడ్గా ఎక్కేస్తున్నాడో. వాళ్ళ పెద్దనాన్న చెయ్యి వదిలేసి మరీ స్పీడ్గా ఎక్కేసాడు. అసలు వాడిని చూస్తుంటే మాకు భయం వేసింది. ఇంకా మా బావ మటుకు అలా పట్టుకొని నేను స్లోగా దిగి కిందకు వచ్చేసామండి. మా బావ వాళ్ళు పైకి ఎక్కారని మా బావ పైకి వెళ్ళాడు. ఎందుకంటే వాళ్ళ పిల్లలతో చాలా ఇబ్బంది కదండి. మనం పిల్లల్ని కానీ ఒక్క క్షణం వదిలేమో వాళ్ళు ఇంకా మన కన్ను మూసి జల్ల కొట్టేస్తారండి. అంత డేంజరస్ క్యాండిడేట్లు వీళ్ళు. అందువల్ల ఇంక మా బావ వాళ్ళ వెనకాతలే పైకి ఎక్కాడండి. ఇంక నేనైతే ఇంక కిందను శాంతి కిందన ఉంది, ఇంక షూట్ చేస్తుంది. ఇంకా నేను కిందకు వచ్చాక శాంతి ఎక్కిందండి పైకి. కానీ అస్సలు ఆ టర్నింగ్ వరకు శాంతి కూడా ఎక్కి వెనక్కి వచ్చిందండి. ఆ టర్నింగ్ ఎక్కలేకపోయింది. పిల్లల మటుకు నిజంగా నేను పిల్లలకి ఎంత ధైర్యంగా అసలు ఎలా ఎక్కేశారో, అసలు మేము కూడా అలాగే ఉండేవాళ్ళమండి. ఇంకా ఇప్పుడు ఏంటో అసలు అర్థం అవ్వట్లేదండి. పిల్లలు పుట్టాక ఈ డెలివరీలు, ఈ పిల్లలు ఇవన్నీ అయ్యాక అదొక రకమైన పిరికితనం అయిపోయిందండి. అసలు నేను ఎంత డేరింగ్గా ఏ చెట్లైనా ఏవైనా ఎలా ఎక్కిస్తుందానండి. మా ఇంటి దగ్గర ఒక జామ చెట్టు ఉండేదండి. ఆ జామ చెట్టు కానీ చివరి కొమ్మ వరకు ఎక్కిస్తుందానండి. అలాంటిది ఇప్పుడు అస్సలు డేరింగ్ చేయలేకపోతున్నానండి. అంత ఏంటో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాక అదొక రకమైన ఫీలింగ్ అలవాటు అయిపోయిందండి. ఇంకా అదే ఇంకా డల్నెస్లో ఉండిపోయాము. ఇంకా ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇన్నాళ్ళైతే మరి దారుణంగా ఉండేదాన్నండి. ఇంకా పిల్లలందరూ కూడా ఆ పైనుంచి హాయ్ చెప్తున్నారు చూసారు వీళ్ళు వేషాలు. కిందకి దిగండర్రా అంటే ఇంకా కొంచెంసేపు ఉంటాం, ఇంకా కొంచెంసేపు ఉంటాం అనే వేషాలండి. ఇంకా ఆ పైనుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంకా ముందుకు వచ్చి చూడొద్దన్నాము. ఇంక చూసారా మీకు ఆ చుట్టూ ఉన్న కొండ. ఇంకా చాలా మంది వచ్చారండి ఫ్యామిలీస్.
అమ్మ వద్దమ్మా, అక్కడ టర్నింగ్ బాగాలేదు అసలు, బుజ్జులు ఉన్నాయి అక్కడ.
అసలు మేము ఫస్ట్ వెళ్తున్నప్పుడు 11 గంటలకు ఎవ్వరూ లేరండి. ఇదేంటి మనం ఒకలమేనా అని అనుకున్నాను. తర్వాత ఎంతమంది అండి చక్కగా ఫుడ్ అది వండి తెచ్చుకొని ఫ్యామిలీస్ కింద చక్కగా వచ్చారు. అందులో పిల్లలకి హాలిడేస్ కదా, చాలా బాగా ఎంజాయ్ చేశారండి అందరూ కూడా.
చేయి గట్టి పట్టుకోమ్మా. అక్కడ చిన్న గోళ్ళ ఏదో పెట్టినాము.
ఇంకా గోండి శాంతి కూడా ఆ టర్నింగ్ వరకు వెళ్ళి అమ్మో నాకు భయం వేస్తుందని ఇంక పిల్లలు నెమ్మదిగా దించడం స్టార్ట్ చేసిందండి.
అక్కడే చాలా గాలి తోస్తుంది మనిషి.
అందులో వాళ్ళ అబ్బాయి చాలా డేంజరస్ ఫెలో. ఆడ అల్లరికి ఇంక వాడికి ఏమైనా తగిలింది అనుకోండి ఇంక వాళ్ళ నాన్నతో పడలేము.
అమ్మ ఇంకేం వద్దు, తీసుకొచ్చి వెళ్ళిపోదాం.
ఇంకా అందువల్ల శాంతి జాగ్రత్తగా వాళ్ళని పట్టుకొని నెమ్మదిగా దిగిపోయిందండి శాంతి కూడానా.
శాంతి మౌలికాని పిలు.
ఇంకా కిందకు వచ్చాక ఇంకా అలా నెమ్మదిగా కిందనంతా చూసుకొని వ్యూ అంతా ఇంక కిందకు వచ్చేసామండి.
ఏ తన్మయ్ రండి కిందకి.
ఇంక ఇక్కడ కొంచెంసేపు కూర్చున్నాము. చాలా బాగా అనిపించిందండి. ఈవినింగ్ టైం కదా, చల్లగానా అసలు ఇంకెంతసేపు అయినా సరే ఉండాలి అనిపించింది.
ఆ పైకి ఎక్కలేరులేండి, నేను ఏమీ లేవు.
ఇంకా అప్పటికే బాగా అలసిపోయారండి. ఇంకా కిందకి వెళ్ళిపోదాం, వాటరు దాహం అనుకొని మొదలుపెట్టారు.
కాళ్ళు నొప్పి వచ్చేస్తుందా?
ఇంకా అప్పుడు కిందకి తీసుకొచ్చేసాము.
మరి ఎవరు ఎక్కమన్నారు నిన్ను పైకి?
తీసుకొచ్చి ఇంకా కింద పార్కులోనే ఒక వాటర్ మౌంటైన్ ఉందండి.
మౌలిక గొట్టం పట్టుకొని దిగు.
ఇంకా ఆ మౌంటైన్ దగ్గర అయితే మటుకు ఎక్సలెంట్గా ఆడారు. మాకు మళ్ళీ సెలవుల్లోని కొంచెం వీలైతే కనుక ఇంకో 2-3 చోట్లకి మటుకు తీసుకెళ్ళాలని అనుకుంటున్నాం పిల్లల్ని.
రాళ్ళు కింద ఉండేవి. మేము ఒకసారి వచ్చినాం.
కానీ వీలు కుదరట్లేదండి.
మేమే ఒక 5-6 సంవత్సరాల తర్వాత వచ్చాం.
తనకైతే నాకు అవ్వట్లేదు, నాకైతే బావకి, మా ఎవరో ఒకరికి ఏదో ఒకటి.
గేటు ఎన్ని సెక్యూరిటీ.
నాకు మా ఆయన గారికి సెలవు దొరికింది అనుకోండి, నాకు షాప్లో బిజీ అయిపోతాను.
వర్షిని రా, అది హీల్స్ వేసుకొని ఎక్కింది పైకి.
నేను షాప్లో ఖాళీగా ఉన్నాను అనుకోండి, మా ఆయన గారికి బిజీ అయిపోద్ది. అలా ఉంటుందండి మా ఇద్దరి సిచ్యువేషను. మేము ఎప్పుడు అంటే అప్పుడు శాంతి వాళ్ళకి ఓకేనండి, కాకపోతే మా ఇద్దరికీ సెట్ అవ్వదండి. అంటే ఎవరో ఒకరు వెనకాతల మగోళ్ళు ఉండాలి కదండి.
ఏది నీకు ఫోటో తీనా? మీ ముగ్గురు నించోండి శాంతి.
ఇది సింగిల్గా అంటే పిల్లల్ని తీసుకొని మేము హ్యాండిల్ చేయలేం కదా.
స్నాప్ అయితే అక్కడ హ్యాండ్ బ్యాగ్
అందులో ఇలాంటి ప్లేసెస్కి వచ్చేటప్పటికి ముందే మాకు భయం, అందువల్ల సింగిల్గా అయితే రాము. శాంతి నేను వచ్చింది వేరండి.
ఇక్కడ అంటే ఎక్కువ మౌలిక.
పిల్లలతో అయితే అసలు శాంతి నేను కూడా ఎక్కడికైనా వెళ్ళడం అంటే గుళ్ళకి వెళ్తాం తప్ప ఇంకెక్కడికి బయటకు వెళ్ళమండి.
శాంతి ఇక్కడికంటే ఎక్కి అగో అమ్మ దగ్గరికి కూర్చో. శాంతి చూడండి,
మీకు నేను ఇంకా వీళ్ళని సెలవుల్లో అదే బాగా ఎంజాయ్ చేయించాలని అనుకుంటున్నాను.
హాయ్ చెప్పు.
ఇంకా అదిగోండి చూడాలి, మా బావ వాళ్ళ సెలవు ఎప్పుడు తనకి దొరికితే అప్పుడు కనుక ట్రై చేస్తాము. కానీ ప్లేసెస్ ఆ రాళ్ళతో కట్టిన గుమ్మాలు అవి చూడండి, అప్పుల్లో ఎంత బాగా కట్టారో.
మీ ముగ్గురు అలా ఉండండి, ఫోటో తీస్తాను. ఇలా చూడండి.
కొండనే స్వరంగంలాగా కట్టారండి. అసలు ఫస్ట్లో అయితే ఇందులో అవేంటి గుప్త నిధులు ఉన్నాయి, ఇది అది అని చాలా రకాలుగా కథలు కథలుగా చెప్పుకునేవారండి.
నేను ఆ టర్నింగ్కి వెళ్ళేసరికి కళ్ళు తిరిగా.
ఇంకా దిగడానికైతే అస్సలు ఇష్టపడలేదండి. ఒక్కొక్కరు మొహాలు మార్చుకొనే దిగారు. మేము దిగడం సులువుగానే దిగేసామండి, ఎక్కడం మటుకు చాలా కష్టమైంది. ఇంకా వర్షిని చూడండి ఫోటోకి స్టిల్ ఇస్తుందన్నమాట. ఇంక వీళ్ళందరూ.
మా తన్మయ్ మళ్ళీ వెనక్కి వెళ్ళాడండి. వాడిని తీసుకురావడానికి వెళ్ళి మా బావ పాపం చాలా కోపం వచ్చింది. ఇంకా మేము మళ్ళీ మా తన్మయ్యని తీసుకొని వస్తే మా తన్మయ్ మమ్మల్ని వదిలేసి పరిగెట్టి వాడు పారిపోయేవాడండి. అసలు ఇక్కడ మందార పువ్వులు, ఈ తెల్ల పువ్వులు చూస్తూ ఉంటే అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. ఇంక వీళ్ళతో పరిగెట్టి పరిగెట్టి మా బావ అయితే బాగా అలసిపోయాడండి.
ఆడుకొని ఏ తడిసిపోయారేట ఆల్రెడీ.
ఇంకా వీళ్ళు చూసారా, ఇక్కడ వాటర్ మౌంటైన్లా పెట్టారు కదా, ఇది వాటర్ తడపడానికి.
ఓకే ఆడుకోండి.
దీన్ని మౌంటైన్ అంటే అండి, వీళ్ళకి పేరు కూడా పెట్టేశారు దానికి. ఇంకా ఫుల్గా అది షవర్ అటు ఇటు తిరుగుతూ ఉంటే దాంతో తడిచి తడిచి ఉన్నారండి. వీళ్ళతో ఎక్కడ మేము బయటకు వచ్చినా సరే ఒక జత బట్టలు ఎక్స్ట్రా తెస్తామండి, ఎందుకంటే అంత అల్లరి చేస్తారు.
దిగండి దిగండి.
తన్మయి కొంచెం పెద్దోడయ్యాడు. ఇంకా యశు ఎంత అల్లరి చేస్తున్నాడో తను చిన్నప్పుడు అంత అల్లరి చేసేవాడండి.
వాటర్
వర్షిని సైలెంటే, మౌలిక సైలెంటేనండి. కొంచెం ఆడపిల్లలు ఏదైనా కొంచెం సైలెంట్గా అనిపిస్తారండి. మగ పిల్లలు చాలా అల్లరండి అసలు. మా ఇంట్లోనేనా మీ ఇంట్లో కూడా అలాగేనా? మేము ఇంకైతే మటుకు పిక్నిక్ అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంక వీళ్ళైతే ఫుల్ తడిచారు. ఇంకా బట్టలు తీసుకెళ్ళి షర్ట్లు మార్చేసి ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోయామండి. మా ఇంటి నుంచి ఇక్కడికి కొంచెం ఒక హాఫ్ అన్ అవరే దూరం అండి. మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ అండి అంతే. కిలోమీటర్ల కింద అయితే ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందేమోనండి. చక్కగా ఇంకా అందరం కూడా బలవంతంగా ఇంక బయటికి లాక్కెళ్ళాము. అసలు బయటికి రావడానికి కూడా అసలు ఇష్టపడలేదు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇంకా ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఇంకా మేము బయలుదేరిపోతున్నామండి. ఇంక వీళ్ళందరినీ కూడా నెమ్మదిగా లాక్కొని అలా బయటికి తీసుకొని వెళ్ళి ఆ డ్రెస్సెస్ మార్చేసరికి ఇంకా టైం పట్టిందండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇంకా నెమ్మదిగా మా బావ గసురుతూ ఉంటే అలాగా బయటికి వచ్చారు వీళ్ళు. ఇంకా తను చూసారండి ఎంత తడిచిపోయాడో ఫుల్గాన తడిచిపోయి మళ్ళీ వణుకుపోతున్నాడు ఆ చలిగాలికి. ఇంకా లాలీపాప్స్ ఇంకా తెచ్చుకున్న స్నాక్స్ ఇంకా మొదలెట్టారు మళ్ళీ తినడం. వీళ్ళు ఇంకా టైం దొరికితే ఇంకా తినడమే కదండి. ఇంకా మేము అలా బండి మీద వెళ్తూ చక్కగా వీడియో తీసుకున్నాము.
ఏంటి చూడండి, బీచ్కి వెళ్ళా డాన్స్ చేసా.
ఏంటి చూడండి, చెప్పు.
ఇది గోదావరి కాలువ అంటారు.
బీచ్కి వెళ్ళా. చూపించి
అది కాదు, మనం చూపించాలి. ఇదిగో నువ్వు చూడు.
చూడండి.
అంగడి మా వెనకాల మా పిన్నాలు వస్తున్నారు.
తీయ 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 అలా.
హాయ్ చెప్పండి మీరు బండి వదిలేసి. హాయ్.
హాయ్.
మా వెనకాతలు వస్తున్నారండి వాళ్ళు. ఇది గోదావరి కాలువ అంటారు మా అనకాపల్లి. ఆ.